శరీరానికి తప్ప తనకి విలువ ఇవ్వడు అని అంటోంది లక్ష్మి తన భర్త దృష్టిలో భార్య అంటే కేవలం ఒక బొమ్మ లాంటిదే తప్ప మరొకటి కాదు అని ఘోషిస్తోంది అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి ఎలాంటి న్యాయం కావాలి అని కోరుకుంటుందో తన్నే అడిగి తెలుసుకుందాం ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే మేడం నమస్తే అండి ప్రముఖ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ లక్ష్మి గారు ఒక సమస్యతో ఇక్కడి వరకు వచ్చారు అసలు తన సమస్య ఏంటనేది అడిగి తెలుసుకుందాం

సో ఫస్ట్ నుంచి అలాగే ఉన్నాడా లేదా ఈ ఈ ఈ అలా మధ్యలోనే ఎందుకలా అడిగావా అడిగాను మేడం ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు ఏదో సిక్స్ అది ఇది ఏదేదో చెప్తాడు నాకు అంత అర్థం కావట్లేదు ఏదేదో చెప్తాడు మేడం బెడ్రూమ్ లో వచ్చి నువ్వు వాళ్ళకు ఉండట్లేదు నువ్వు ఇలా ఉండట్లేదు తోటి అట్లా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు ఇప్పుడు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది ఎన్నెల నుంచి దగ్గర దగ్గర ఒక సంవత్సరం అట్లా అవుతుంది సంవత్సరం నుంచి ఇలా అవుతుంది మీ ఇంట్లో అత్త మామయ్య గానీ ఎవరైనా ఉంటారా అంత రూట్ లో ఉంటారు మరి వాళ్ళకి ఏమైనా చెప్పావా ఇలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి తాగుడు మానిపించు నీ వల్ల అవుతే తాగుడు మానిపిచ్చు అంటున్నారు ఓహో రిటర్న్ ఇన్ అంటున్నారా మీ అమ్మ నాన్నకి చెప్పావా ఒప్పు అని చెప్పలేదు మేడం అమ్మ నాయనకి చెప్పలేదు మా అమ్మ మామని చెప్పాడు మీ అమ్మ నాన్న కూడా చెప్పండి నాల్సింది ఒకసారి ఇలా జరుగుతుంది ఏదో మాట్లాడని చెప్పే అన్నారంటే మమ్మల్ని కూడా అదే అంటారు ఏమో అని చెప్పలేదు మేడం సర్దుకొమ్మ అంటారు మీరే కొంచెం చెప్పండి మేడం ఇప్పుడు కొట్టడం ఒకటే సమస్య ఇంకేమి ఇంకెటువంటి గొడవ లేవు ఉన్నప్పుడే ఏదేదో చెప్తాడు మేడం ఆహా ఫిజికల్ రిలేషన్ లో కోఆపరేట్ చేయమని హెరెస్ట్ చేస్తున్నాడు పిల్లల వయసు ఎంత ఎనిమిది తొమ్మిది సరే ఇప్పుడు ఇవి ఇలా చెప్తుంది కాబట్టి ఆయన్ని కూడా కనుక్కుందాం ఒకసారి నమస్తే అండి నమస్తే మేడం మీ పేరు అండి వెంకటేశ్వర్లు గారు మీ ఆవిడ చెప్తుంది విన్నారా అదే అబద్ధం అండి అబద్ధమా ఊరికి అబద్ధం ఎందుకు చెప్తాండి పొద్దున్న పొద్దు పనిచేసే అండి చేసిపోదండి పిల్లల్ని పట్టించుకోదు అదే టీవీ టీవీ చూస్తుంది ఆవిడ పనికి వెళ్తుందా నేను కూడా వెళ్తాను మేడం అప్పుడు నేను కూడా నేను పొద్దున్న పనికి వెళ్తాను మీరు ఎక్కడికి మీరేం పనికి వెళ్తారు పనికి పోతా మీరు డైలీ పనికి వెళ్తారు పనికి పోతా సాయంత్రం వచ్చారు నన్ను పట్టించుకోదండి మరి మీ ఆవిడ కూడా పనికి పోతుంది కదా పట్టించుకోవట్లే నన్ను కూడా కాదే నువ్వు పనికి వెళ్తావు ఆవిడ పనికి వెళ్తుంది ఇంటికి వచ్చినాక ఎవరెవరిని పట్టించుకోవాలి ఆవిడకి డబల్ పని ఇంట్లో పిల్లల్ని పట్టించుకోవాలి ఇల్లు సరిదే నీకు వంట చేసి పట్టించుకోవాలి కష్టపడేసి వస్తది కదా పిల్లగా పట్టించుకోదండి వచ్చాకైనా మీరు పట్టించుకుంటారా ఇంట్లో పిల్లకాయలను పట్టించుకుంటారు ఇవిడికి ఏం కావాలో అన్ని తెచ్చి పెడతారు ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు ఆవిడ చూసుకోవట్లేదు చూసుకోవట్లేదు ఎందుకు ఎందుకని అడిగారా అడిగారు అడిగితే ఏం మాట్లాడదు టీవీ టీవీ చూస్తున్నది వాళ్ళ అమ్మ అమ్మానా ఫోన్ మాట్లాడుతుంది పద్దా టీవీలో ఏం చూస్తుంది నా సీరియల్ ఏమైనా చూస్తుందా సీరియల్ ఉన్నాయి ఉన్న సీరియల్ అన్ని చూస్తుందేమో అలా చూడకమ్మా ఇప్పటి నుంచి ఆరున్నరకు వచ్చే సీరియల్ చూడు ఉన్నప్పుడే చూస్తాను మేడం పనికి నేను ఎప్పుడు చూస్తాను సీరియల్ అమ్మానా ఫోన్ మాట్లాడదండి ఫోన్ పట్టించుకోదంటే ఏ రకంగా పట్టించుకోదంటున్నారు అంటే ఇంట్లో వంట వంట లాంటిది ఏం చేయట్లేదా మరి ఇంకేం కావాలి పిల్లలకు తినిపిస్తాదా తెల ఇంకొంచెం కొద్దిగా వివరణయాలగా ఇంకొకచకన కొదిగా ఇంటెస్టల్ గారి మీ తాగుడు ఏ లో ఉంది ఫస్ట్ చెప్పండి అది ప్రైమరీ డిస్కషన్ మీరు ఎంత తాగి కొడతావంటే ఏంటి సంగతి ఏంటిదోతు కోఆర్డినేట్ అవతండి ఎక్కువ 10 ఇయర్స్ బట్టి డ్రింకింగ్ అలవాటు ఉంది మీకు 5 సంవత్సరాల బట్టి అయిన తర్వాత మొదలైందా కార్యక్రమం అంత పిల్లలే మందు కొట్టిన తర్వాత ప్రోహలోనే ఉంటారా అన్ని చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి అన్ని గుర్తుంటదా మర్నాడు ఉదయం లెగసిన తర్వాత ముందు రోజు తాగి ఏం మాట్లాడేది అన్నది గుర్తుంటదా మైండ్ బ్లాంక్ అవుతుంది గుర్తుంటే పొద్దున్న మళ్ళీ పనికి వెళ్తాం ఇప్పుడు నువ్వు చెప్పే ఈ కథ అంతా మేము నమ్మాలంటే ఫస్ట్ నీ ఆ సబ్జెక్ట్ క్లారిటీ రావాలి పొద్దున్న గుర్తుంటే ఉన్నారా ఆఫర్ అంటే దానికి వ్యాలిడిటీ ఉండాలి కదా మరి తాగిన తర్వాత మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేటటువంటిది మాకు ఎలా అర్థం అవుతుంది ఇప్పుడు ఒక ఆడపిల్ల బయటకు వచ్చి పదిహేను సంవత్సరాలు పెళ్ళైన తర్వాత మగాడు వచ్చి తాగి నన్ను ఈ విధంగా శారీరకంగా హింస పెట్టి సెక్షువల్గా ఇబ్బంది పెడుతున్నాడు పిల్లలు అనేటటువంటిది చూడకుండా మాట్లాడుతున్నాడు అంటే ఎంత ఎంత భయంకరమైనటువంటి అనుభవం ఉంటే కనుక ఈ రోజు ఇలా ప్ల పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చి ఆవిడ ఎలా మాట్లాడుతుంది అంటే అందులో నిజం ఉన్నట్టే కదా సి ఈ విధంగా వచ్చి ఆవిడ ఇక్కడ కూర్చుని నీ మీద కథలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు కదా లేదంటే కథలు చెప్పడానికి ఆవిడకి ఏమైనా కారణం ఉందా ఈ కథలు చెప్పడానికి ఆవిడ ఆవిడ మా ఉద్దేశం మాది కొడనల మాది కొడనల మాది మీ ఉద్దేశం ఏంటి సార్ మీరు కాస్త నిదానంగా మాట్లాడండి పదాలు అర్థం కావట్లేదు తాగటం కరెక్టే తాగటం కరెక్టే తాగిన తర్వాత ఆవిడతో అలా శారీరకంగా వ్యవహరించటం అనేటటువంటిది కరెక్టా రాంగ్ లేదంటే మీకు గుర్తులేదా అది గుర్తులేదన్నది అది సో గుర్తులేని గురించి మీరు మాట్లాడలేరు ఆవిడకి ఆవిడ ఆవిడ తాగట్లేదు కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అనేది ఆవిడ బాగా గుర్తుంది కాబట్టి మీరు తాగిన తర్వాత అలా వ్యవహరిస్తున్నారు ఆవిడ పాయింట్ క్లియర్ కరెక్ట్ అనమాట తప్ప ఉప్ప తప్పండి మరి అదే ఆవిడ చెప్పుకొచ్చింది ఆవిడకి ఇబ్బంది అది ఇంతకు వచ్చి కొద్దిగా మగదేళ్ళ సాయంత్రం కదండి ఆవిడ గౌరవిస్తుందో లేదో మీకు ఎలా తెలుస్తుంది పిల్లగా దాన్ని పక్క ఏదో ఏమేదో పక్క లేదు అవన్నీ గుర్తున్నాయా అవన్నీ గుర్తున్నాయా గుర్తు పక్క అనుకుంటానే వచ్చి మరి తలపోతే అట్ట పడుకు అట్లా పలి సో నీకు అన్ని గుర్తే హౌస్ క్యారేజ్ కూడా కడతా బాగు అమ్మ లక్ష్మి తాగిన తర్వాత స్పృహ ఉంటదా ఉండదు ఒంటి మీద మాట మీద కాదు ఇప్పుడు మాట్లాడనే పొద్దున గుర్తుండే సార్ అది ఓకే కానీ ప్రవర్తన మీద అది ఉంటది వీళ్ళు బాగుంటారు నీకంటే వాళ్ళు బాగుంటారు ఏదేదో అంటాడు ఇగ వీళ్ళు మనసులో ఉన్నాయని బయటకు వచ్చేస్తాయి ఆ టైంలో బయటకు వచ్చేస్తుంది నీ మీద ఆలామే బాగుంది ఈమె బాగుంది నువ్వు బాగాలేవు అది ఏదేదో చెప్తాడు ఇంకా అన్ని పిచ్చి పిచ్చి అతను సంపాదించే దాంట్లో ఎంత శాతం తాగుడికి పోతుంది ఎంత సార్ నాలుగు వందల ఐదు వందలు కూలి వస్తాయి అన్న సగం తాగనికే పెడతాడు సార్ ప్రతిరోజు తాగుతాడో తాగారు రోజు ఉంటే పొద్దున కూడా తాగుతారు సార్ ఎప్పుడైనా ఏదైనా ఇంకో మాల సంవత్సరాలు అంటే పెళ్ళి రెండు మూడు సంవత్సరాలు బానే ఉన్నాడు సార్ ఇక అప్పటి నుంచి తాగుడు మొదలు పెట్టాడు కొట్టడం మాత్రం ఇయర్ నుంచి సో తాగినటువంటి వెంకటేశ్వరులు ఎలా ఉంటాడో ఈ రోజు లక్ష్మికి తెలియదు వచ్చిన తర్వాత ఏం నేను కూడా పనికి వెళ్ళి వస్తాను మేడం అప్పుడప్పుడు అంటే ఇంకా ఏమో పొద్దున పోతాం మేము సాయంత్రం వస్తాం వచ్చి ఇంట్లో పిల్లలకు వంట చేసుకొని అది ఇది చూసుకునే సరికి టైం పడుతుంది ఆయన కూడా నేను అదే చెప్తాను నువ్వు నేను కలిసి చేసుకుంటే తొందరగా అంటే ఆయన కోపం వస్తుంది అదే ఆయన ఆల్రెడీ నువ్వు ఎప్పుడు పని చేస్తావని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు నువ్వేమో వచ్చి ఇంట్లో పనిచేసుకోవడానికి తాగుడు తాగడం వల్లే ఆయన ఇలా ప్రవర్తిస్తున్నాడు తాగడం లేకపోతే బానే ఉంటాడు అది ఇన్ ఇయర్స్ నుంచి తాగుతున్నాడు కదా మరి ఏమైనా ఆర్గాన్స్ డామేజ్ అయినాయా లోపల ఏమో మేడం అప్పుడప్పుడు ఫీవర్ లో వస్తుంది తగ్గిపోద్ది ఫీవర్ వస్తుంది తగ్గిపోద్ది దగ్గు వస్తుంది తగ్గిపోద్ది నేనేం చూపించట్లేదు మేడం ఎక్కడ చూపెట్టలేదు అతను కూడా పోయి చూపెట్టలేదు అనారోగ్యాలు రాలేదు వీళ్ళకి అందుకని తెలియట్లేదు ఎంత ఉంటది ఇప్పుడు వయసు ఎంత సార్ మీరు వెంకటేశ్వర గారు సుమారుగా అండి పదిహేను ఏళ్ల నుంచి తాగుతున్నారు లోపల ఆర్గాన్స్ అన్ని డొక్క అయిపోయి ఉంటాయి చూసుకోవాలా మీరు అంత పిచ్చి పిచ్చిగా తాగి వచ్చి తన్నులు భార్యను కొట్టుకుంటూ కూర్చుంటే ఎట్లాగే అదే సార్ చెప్తారు ఉండండి అయితే మీ వల్ల ఎంత ప్రాబ్లం ఉందని సార్ చెప్తారు ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది ఇప్పుడు ఒకటి ఇక్కడ వెంకటేశ్వర్లు గారు ఇప్పుడు మీరు పోటీ పడద్దు ఆవిడతో మీరు పోటీకి దిగద్దు వినండి వినండి ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు సహజంగా ఈ తాగేటటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ తాగుడు ఏ విధంగా అవుతుంది అంటే కనుక రోజు మనం తాగేటటువంటి నీళ్లు తినేటటువంటి అన్నం ప్రవహించేటటువంటి రక్తం లాగి ఇది రోజు అది లోపల ప్రవహించాలి దాన్ని మీ బాడీలోంచి సపరేట్ పార్ట్గా ఊహించుకునేటటువంటి పరిస్థితి లేదు సో ఇప్పటికి కూడా ఏంటంటే ప్రధానంగా ఈ తాగుడు అనేటటువంటి వ్యవహారంలో ఆవిడేదో నా వైపు వేలెత్తి చూపెడుతుందని చెప్పి మీ ఈగో డ్యామేజ్ అయినట్టుగా మాట్లాడితే కనుక ఈ ట్రీట్మెంట్ తాత్కాలికం ఈ సమస్యకి మేము పరిష్కారం చూపెట్టలేము పిలుస్తాం ఇది నా సమస్య అనుకున్నట్టుగా మీరు ఇన్సైల్ట్ వచ్చి ఇక్కడ కూర్చొని సార్ నాకు ఈ తాగుడు అనేటటువంటి మహమ్మారి నుంచి నాకు విముక్తి కలిగించండి నా ఆరోగ్యాన్ని బాగు చేసుకుని ఒక బాధ్యతాయుతమైనటువంటి భర్తగా ఒక తండ్రిగా నన్ను వ్యవహరించే విధంగా చేయండి అంటేనే ఇది వర్కౌట్ అవుతుంది డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్